సినిమా రేంజ్ ట్విస్టులతో రాజ్ తరుణ్ కేసు ఆసక్తికరంగా మారుతోంది. తాజాగా రాజ్ తరుణ్ పై నార్సింగ్ పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. రాజ్ తరుణ్ కొన్నాళ్ల క్రితం తనకు అబార్షన్ చేయించాడని బిగ్ షాక్ ఇచ్చింది లావణ్య. అందుకు సంబంధించిన మెడికల్ డాక్యుమెంట్స్ తో పాటు తన దగ్గరున్న ఆధారాల్ని పోలీసులకు సమర్పించింది. ఫోటోలతో పాటు టెక్నికల్ ఎవిడెన్స్లను, మెడికల్ రిపోర్ట్స్ ని లావణ్య పోలీసులకు అందజేసింది. రాజ్ తరుణ్ పై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు ఫైల్ చేశారు. రాజ్ తరుణ్ తో పదేళ్ల క్రితమే పెళ్లైందని, అప్పట్నుంచి తాము కలిసే ఉంటున్నామని లావణ్య పోలీసులకు తెలిపింది. లావణ్య అలియాస్ అన్విక అనే పేరుతో కలిసి ఉంటున్నామని, అన్విక పేరుతో విదేశాలకు కూడా వెళ్లామని ఫిర్యాదులో తెలిపింది. మాల్వీ మల్హోత్రా వచ్చిన తర్వాత రాజ్ తరుణ్ తనని దూరం పెట్టాడని చెబుతోంది లావణ్య. రాజ్ తరుణ్ పై ఫిర్యాదు చేసిన లావణ్యపై మాల్వీ మల్హోత్రా మరో ఫిర్యాదు చేసింది. తన సోదరుడికి లావణ్య మెసేజ్లు పంపిస్తుందని, తనపై తప్పుడు ప్రచారం చేస్తుందని మాల్వీ మల్హోత్రా లావణ్యపై రాయదుర్గం పిఎస్లో మరో కంప్లైంట్ ఇచ్చారు. జీరో ఎఫ్ఐఆర్ను నమోదు చేసిన పోలీసులు ఈ కేసును ఫిలింనగర్ స్టేషన్ కి బదిలీ చేశారు. ఇప్పటికే లావణ్య చేస్తున్న ఆరోపణలతో తనకేం సంబంధం లేదన్న రాజ్ తరుణ్ తాజాగా తనపై నమోదు చేసిన కేసు విషయంలో ఏం సమాధానం చెబుతాడన్నది ఆసక్తిగా మారింది. మరి రోజుకో టర్న్ తీసుకుంటున్న ఈ కేసులో త్వరలో ఏం జరుగుతుందో చూడాలి.